Welcome to our channel friends. ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల D A arrears అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండో తారీఖు నుంచి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడో తారీఖు వరకు, అంటే సుమారు పదహైదు నెలల అరియర్స్ గురించిన సర్క్యులర్ ఇది. ఈ సర్క్యులర్ పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి జారీ అయింది. మరి ఈ సర్క్యులర్ ప్రకారము పదహైదు నెలల D A అరియర్స్ను మూడు సమాన వాయిదాలలో, అంటే ఏప్రిల్, జూలై మరియు అక్టోబర్ నెలలలో చెల్లించడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఈ ఆదేశాలు జారీ అయ్యాయి. సో ఇది ఫ్రెండ్స్ D A arrears గురించిన సమాచారం. మరింత సమాచారం కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో
షేర్ చేయండి.
Thanks for watching.